అంతే. గరిటెతో రాకపోతే మనం ప్లేట్లో వేసుకొని ఉల్టా వేసుకోవచ్చు. అటు సైడ్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, ముందుగా అయితే నేను హాఫ్ కిలో ఆలు తీసుకున్నాను. పెద్ద సైజు కాబట్టి ఒక 3 వచ్చాయి. వీటిని అయితే మనం ఫస్ట్ తురమాలన్నమాట. మీకు చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది, దేంతోనైనా పర్లేదు, మీ ఇష్టం అది. నేను ఫస్ట్ అయితే చిన్నదంతా చేస్తున్నాను. ఇలా మొత్తం అన్నీ మనం తీసుకున్న ఆలు మొత్తం కూడా ఇలా చిన్నగా తురుముకోవాలన్నమాట. ఇది కొంచెం జాగ్రత్తగా తురమాలి, లేదంటే వేళ్ళు ఇట్లా తనకి టచ్ అయిందంటే స్కిన్ లేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. లాస్ట్కి వచ్చే టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. చూడడానికి మనకు కొంచెం ఆమ్లెట్ టైప్లో ఉంటుంది ఆలుతోటి. నేను ఆలుతోటి ఏ స్నాక్స్ చేసినా చాలా చాలా బాగుంటుంది. చాలాసార్లు చెప్పాను కదా, కర్రీ అయినా, పులుసు అయినా, కుర్మా అయినా, పలావ్ అయినా, రైస్ అయినా ఏదైనా చాలా బాగా వస్తుంది. ఎందుకంటే మామూలుగా పిల్లలకి మాత్రం బాగా ఇష్టం అనమాట. ఎవరో పెట్టారు కామెంట్, మా పిల్లలకి అసలు ఇష్టం ఉండదు అక్క ఆలుగడ్డ అని. మా వాళ్ళైతే బాగానే తింటారండి. చపాతీలో కుర్మా చేసినా, ఫ్రై చేసినా, స్నాక్స్ చేసినా, చిప్స్ చేసినా ఏదైనా బాగుంటుంది. ఈజీగా డైజెషన్ కూడా అవుతుంది. కాకపోతే డైటింగ్ చేసే వాళ్ళు చాలా తక్కువగా తింటారు ఆలుగడ్డ. స్టార్చ్ ఎక్కువ ఉంటుంది అనేసి మనకి ఈక్వల్ టు రైస్లో ఉన్న క్యాలరీస్ అన్ని దీంట్లో ఉంటాయి అన్నమాట. అందుకే కొంచెం అవాయిడ్ చేస్తారు డైట్ చేసేవాళ్ళు. పిల్లలకి మాత్రం మంచిగా పెట్టవచ్చు. చిన్నప్పుడు మా పిల్లలకైతే దీన్ని ఉడికించేసి పెట్టేది అనమాట. క్యారెట్, ఈ ఆలుగడ్డలు కుక్కర్లో వేసి ఉడికించి మెత్తగా అవుతాయి కదా, పీసెస్ పట్టుకొని తినేవాళ్ళు. ఒక్కోసారి ఏమో మనకి గనుసుగడ్డలు అంటాం, స్వీట్ పొటాటో, చిలకడ దుంపలు, వాటితో పాటు కుక్కర్లో వేసి ఉడికించి పెట్టేదాన్ని. అది కొంచెం, అది కొంచెం, అది కొంచెం తొందరగా అరుగుతుంది. కాకపోతే అయిపోయింది అంతే. చూసారు ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. లాస్ట్కి వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికైతే ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఆలు మొత్తం తురిమిన తర్వాత మీకు కావాలనుకుంటే వాటర్ ఉంచుకోవచ్చండి, వద్దు అంటే కొంచెం టైం పడుతుంది వాటర్తో ఉంటే. లేదు అనుకుంటే కనుక మీరు వాటర్ అయితే తీసేసుకోవచ్చు. వాటర్ తీసిన ఆలు మొత్తం ఒక బౌల్లో వేసుకుందాం. ఇలా పొడిగా అవుద్ది అనమాట, సేమియా టైప్లో ఉంటుంది. వాటర్తో కూడా ఉంచొచ్చు కానీ కాకపోతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి, అందుకే నేను వాటర్ తీస్తున్నాను. తొందరగా అవ్వాలంటే ఖచ్చితంగా వాటర్ అయితే తీసేసేయాలి. లేదంటే అంతా ఒకేసారి కావాలంటే క్లాత్లో వేసి కూడా పిండుకోవచ్చు. లేదంటే ఏదైనా పెద్దది స్ట్రైనర్ ఉంటే దాంట్లో వేసి స్పూన్తో గట్టిగా ప్రెస్ చేస్తే ఈజీగా పోతుంది. ఇంకా నేను తీసుకున్న హాఫ్ కిలోనే కాబట్టి నాకు ఈజీగా చేత్తోనే అయిపోద్ది, ఇదే ఈజీగా అనిపిస్తుంది.
చూసారా, అయిపోయింది. ఇంత వాటర్ వచ్చింది. ఇప్పుడు మనం దీంట్లో ఏమేమి యాడ్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఓకే అండి, బౌల్లో తీసుకున్న తర్వాత దీంట్లో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఆలుగడ్డ కొంచెం ఉప్పగానే ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కారం కూడా అంతే, మీకు కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. అసలు కారం తక్కువ తింటాం అనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి. కారం అయితే 1.5 స్పూన్ వేసాను నేను, సరిపోతుంది. కొంచెం స్పైసీగానే ఉంటుంది. అలాగే కొంచెం పసుపు, పిల్లలకు మాత్రం బాగా నచ్చుతుంది. డైజెషన్ కోసం కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ప్రతి దాంట్లో జీలకర్ర వేసుకోవడం చాలా మంచిది, చారైనా కర్రీ అయినా ఏదైనా సరే. మీకు నచ్చితే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే కరివేపాకు, మిర్చీలు అవి కూడా వేయచ్చు. నేను ప్లెయిన్గా చేస్తున్నాను పిల్లల కోసం కాబట్టి, మళ్ళీ ఎట్లాగో వేరు పక్కన పెట్టేస్తారు వాళ్ళు, పక్కకి తీసేస్తారు కాబట్టి నేను అలా అవేమి యాడ్ చేయట్లేదు. మొత్తం అంతా ఆలు మనకి తురిమిందని మొత్తం పట్టాలి. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు ఇదంతా కూడాను. కొంచెం ఆమ్లెట్ షేప్లో ఉంటుంది, అలాగే ఫ్రై లాగా కూడా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మెయిన్గా ఎంత తీసినా మనం దీంట్లో నుంచి వాటర్ వస్తుంది, అందులో ఇంకా సాల్ట్ వేసాం కాబట్టి ఇంకొంచెం అలాగే ఉంచామనుకోండి వాటర్ అయితే వచ్చేస్తుంది. ఓకే, రెడీ అయిపోయింది. ఓకే అండి, అయితే ఒక 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. కర్రీకి ఎలా వేస్తామో అలాగే వేసేసుకోవాలి. కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఆలు మొత్తం ప్యాన్లో వేసేసి స్ప్రెడ్ చేయాలన్నమాట. మరీ పలుచగా కాకుండా మరీ థిక్గా కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ చెయ్యి కాలుతుంది ఆయిల్ హీట్ అయిన తర్వాత అంటే ఆయిల్ హీట్ అవ్వక ముందుకే, స్టవ్ ఆన్ చేయ ముందుకే కూడా పెట్టేసుకోవచ్చు. అంటే స్పూన్ అయినా తీసుకోండి. సిమ్లో పెట్టేసి కాసేపు ఇలా ఉంచుదాం. ఓకే అండి, మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేశాను. ఆ తర్వాత మనకైతే కొంచెం ఫ్రై అవుతుంది ఇప్పుడిప్పుడే. కొంచెం లైట్గా అయిన తర్వాత మనం ఇది ఉల్టా వేసుకోవచ్చు. ఇంకొంచెం అవ్వాలి క్రిస్పీగా. ఇది మనం ఒట్టిగా తినేసేయచ్చు, మనకి స్నాక్స్ లాగా టమాటో కెచప్ వేసేసుకొని రైస్లో అయినా కలుపుకొని తినవచ్చు. ఓకే అండి, 2-3 మినిట్స్ అయితే అయింది. కొంచెం ప్యాన్కి అయితే సపరేట్ అయింది. ఇప్పుడు దీన్ని మనం ఉల్టా వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇట్లా వేయడం రాకపోతే 2 స్పూన్లు తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ ఇంకొక అట్ల కాడ తీసుకొని ఉల్టా వేసేసుకోవడమే. ఒకవేళ స్పూన్తో రాకపోతే కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకొని దీన్ని ఇట్లా పెట్టి కడాయి మనం రివర్స్ చేసామనుకోండి ఈజీగా వస్తుంది. ఆ తర్వాత మనం మళ్ళీ ప్యాన్లో వేసుకోవచ్చు. నేనైతే ప్లేట్తో వేసానండి. ఇప్పుడు దీన్ని మనం ప్యాన్లో వేసుకోవచ్చు. అంతే. గరిటెతో రాకపోతే మనం ప్లేట్లో వేసుకొని ఉల్టా వేసుకోవచ్చు. అటు సైడ్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, రెండు వైపులా ఫ్రై అయిపోయింది. ఇది ఫ్రై అయిన తర్వాత మనకి ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదా, ఇలా బయటకు వచ్చేస్తుంది. దీంట్లో మనం రైస్ మొత్తం తినేసేయచ్చు అనమాట. పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చు ఇలా. ఓకే అండి, పీసెస్ కూడా కట్ చేసాము. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు మనం. ఆలు కర్రీ ఆమ్లెట్ అయితే అయిపోయింది. మా వాళ్ళందరూ టేస్ట్ చేశారు. చూడండి లాస్ట్ కొంచెం మిగిలింది.
మా దీవెన నిజంగానే ఆమ్లెట్ అనుకొని నేను తిన్న ఆమ్లెట్ అంటుంది, కోడిగుడ్డు అంతే ఉంది టేస్ట్,
ఇట్లా కలుపుకొని తిన్నారు ఇట్లా.
చాలా బాగుంది.
అన్నని కూడా తింటుంది. దీవెన్ బాబు వేసుకున్నాడు, వాడు కొంచెం చట్నీ వేసుకుండు. ఇప్పుడు దీవెన కలుపుతుంది.
అయిపోతుంది కూడా.
అయిపోయింది, చాలా బాగుందంట. Thank you.